హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ. రేపు శుక్రవారం మంచి రోజు. రాత్రి 12 లోపు గ్లాసుడు నీటిలో ఉప్పును కలిపి ఆ ఉప్పు నీటితో ఇలా చేస్తే చాలు, కష్టాలు కన్నీళ్లు పోతాయి. కటిక దరిద్రుడైనా సరే కుబేరుడిగా మారిపోతాడు. ఈ పరిహారం చేయటం వలన మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. రాజయోగం పడుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శుక్రవారం రోజు చీకటి పడినప్పటి నుండి రాత్రి 12 లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేస్తే మీకు ఉండే కష్టాలు పూర్తిగా పోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మీ నీరు నారాయణ స్వరూపం. నీటికి కూడా పాజిటివ్ ఎనర్జీ, నెగటివ్ ఎనర్జీ ఆకర్షించే శక్తి ఉంటుంది. నీటిలో కూడా జీవం ఉంది. నీటికి అనేక శక్తులు ఉంటాయని శాస్త్రాల్లో చెప్పారు. ఈ పరిహారానికి మెయిన్గా కావాల్సింది నీరు. రెండో పదార్థం ఏమిటి అంటే ఉప్పు. సాధారణంగా అందరిళ్లలోనూ ఉప్పు ఉండడం సహజం. ఉప్పు ఎక్కువ అయితే ముప్పు అంటూ ఉంటారు. దశ దానాల్లో ఉప్పు దానం ఒకటని ప్రజలు నమ్ముతూ ఉంటారు. పితృదానాల్లో, శని దానాల్లో ఉప్పును దానం చేస్తూ ఉంటారు. ఉప్పుతో దిష్టి తీస్తే దుష్ట శక్తులు పోతాయని కూడా ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఉప్పు అందించటం అంటే ఒకరి రహస్యాన్ని మరొకరు చెప్పడమే అని అర్థం వస్తుంది. అందుకే ఉప్పు చేతికి అందిస్తే గొడవలు జరుగుతాయని, ఉప్పు చేతులకు అందుకునే వారిపై శని ప్రభావం ఎక్కువగా ఉంటుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదనం సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. అదే సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారైందని పండితులు చెప్తూ ఉన్నారు. అందుకే ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఉప్పుతో ఈ పరిహారాలు చేయాలి. ముఖ్యంగా జ్యేష్ఠాదేవిని వదిలించుకునేందుకు ఉప్పుతో పరిహారాలు చేస్తూ ఉంటారు. ఉప్పును ఎవరి చేతి నుంచి అయినా సరే అందుకుంటే వాడు చెడు కూడా సంక్రమిస్తుంది. ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఉప్పుతో మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని సైతం తరిమి కొట్టవచ్చు. అంతేకాదు, ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేయడం వలన చెడు ప్రభావాలు పోతాయి. వాస్తు దోషాలను దూరం చేసుకోవడానికి ఉప్పును ఉపయోగిస్తారు. ఇంతటి శక్తి కలిగిన ఉప్పు మరియు గ్లాసుడు నీటితో ఒక్క చిన్న పరిహారం చేస్తే చాలు, కష్టాలు కన్నీళ్లు అన్నీ పోయి గొప్ప ధనవంతుడిగా మారిపోతారని పండితులు చెప్తున్నారు. మరి శుక్రవారం రోజు ఉప్పు గ్లాసు నీటితో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు కొన్నిసార్లు పనుల్లో వచ్చే ఆటంకాలు కూడా మనకు మంచే చేస్తాయి అని తెలిపే కథను విందాం. మనం ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు అడ్డంకులు వస్తే అపశకనం అని భావించి బాధపడుతూ ఉంటాం. కానీ ఒక్కోసారి అడ్డంకులు కూడా మంచికే. ఎలాగో తెలియాలి అంటే ఈ కథ వినండి. పూర్వం ఉప్పు వ్యాపారి ఒక అతను ఉండేవాడు. అతడు కొన్నేళ్లుగా ఈ వ్యాపారం చేస్తూ ఉన్నాడు.
ఒక్కొక్క రోజు ఒక ఊరు తిరిగి వ్యాపారం చేస్తూ ఉండేవాడు. అతడు చెప్పిన రోజుకు అటు ఇటు కాకుండా కరెక్ట్గా సమయానికి వెళ్ళి చేరిపోయేవాడు. ఒకసారి ఇలా అతను ఉప్పును తీసుకొని వెళ్ళి ఒక ఊరికి వెళ్తూ ఉండగా దారి మధ్యలో వర్షం మొదలైంది. అప్పుడు అటుగా చూడగా ఒక గృహ కనిపించి అందులో తన ఉప్పును తీసుకొని వెళ్ళి అతను తలదాచుకున్నాడు. గంట 2 గంటలైనా వర్షం ఆగలేదు కదా, 8 గంటలు వర్షం పడుతూనే ఉంది. ఇక ఆ వ్యాపారి ఆ రాత్రికి అక్కడ ఉండక తప్పలేదు. అతడికి ఆ గుహలో ఇంత శబ్దాలు వినిపించాయి. ఏమిటి అని వెతకగా గుహలో ఒక చోట చిన్న రంధ్రం కనిపించింది. అక్కడి నుంచి శబ్దం వస్తూ ఉంటే చూశాడు. అక్కడ నలుగురు మాంత్రికులు ఏవో పూజలు చేస్తూ ఉన్నారు. వారి ముందు కొన్ని గాజు సీసాలున్నాయి. అందులో మనుషుల గుండెలను పెట్టారు. ఇంకా 10 గుండెలు కావాలని మాట్లాడుకుంటూ ఉంటుంటే ఇతడికి వినిపించింది. అంతే, వెంటనే భయపడి అక్కడి నుంచి ప్రయాణం మొదలుపెట్టాడు. ఒకరోజు ఆలస్యం చేశాడు. ఎవరు ఏమనుకోరు అని అనుకున్నాడు. కానీ మనుషులు కదా తప్పు పట్టారు. నువ్వు కూడా అందరిలాగా వాంటివాడివే అన్నారు. ఈ మాటలు భరించలేక తన ఆలస్యానికి చింతిస్తూ ఆ ఊరి పెద్దను కలిసి క్షమాపణ కోరాలని, అలాగే ఆ గుహ సంగతి చెప్పాలని వెళ్ళాడు. ఆ రోజు ఆ ఊరి పెద్ద ఇంట్లో విపరీతమైన జనాలున్నారు. కాసేపటికి అక్కడి నుండి ఓ వ్యక్తి 10 మంది పిల్లల్ని తీసుకెళ్ళాడు. ఆ వ్యక్తిని గుర్తుపట్టిన ఈ వ్యాపారి వెంటనే ఊరి పెద్దతో అన్ని విషయాలు చెప్పి ప్రజలను వెంటబెట్టుకొని గుహలోనికి వెళ్ళి ఆ 10 మంది పిల్లలను కాపాడాడు. ఒకవేళ నిన్న వర్షం పడి ఇతడి ప్రయాణానికి అడ్డం రాకపోతే ఈరోజు ఆ 10 మంది పిల్లలు చనిపోయేవారని ఊరి పెద్ద చెప్పాడు. దాంతో అందరూ నిజమే అని తలలు ఊపారు. అందుకే అడ్డంకులు ఒక్కొక్కసారి మంచే అని పెద్దలు చెప్తుంటారు. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే శుక్రవారం రోజు గ్లాసుడు నీళ్లు ఉప్పుతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీ జీవితం అద్భుతంగా మారుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. శుక్రవారానికి అధిపతి శుక్రుడు. ధనానికి అధిదేవత అయిన లక్ష్మీదేవికి కూడా శుక్రవారం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు సాయంత్రం 6 నుండి 12 గంటల మధ్యలో ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అసలు ఏం చెయ్యాలి అంటే ఏమీ లేదు. ముందుగా ఒక గాజు గ్లాసును తీసుకోండి. కేవలం గాజు గ్లాసునే ఈ పరిహారానికి వాడాలి. స్టీలు, ఇత్తడు, రాగి గ్లాసులతో ఈ పరిహారం చేయకూడదు. గాజు గ్లాసులోనే చేయాలి. వెండి గ్లాసు ఉంటే ఆ వెండి గ్లాసుతోనైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ముందు ఒక గ్లాసు లేదా వెండి గ్లాసు తీసుకొని దానిలో సగానికి పైగా నీటిని నింపండి. తర్వాత ఆ నీటిలో గల్లుప్పు 3 స్పూన్లు వేయండి. తర్వాత ఈ గ్లాసును మీ ఎడమ చేతిలో పట్టుకొని గ్లాసులోను ఉప్పు కరగకముందే ఇల్లంతా తిరగండి. ఉప్పు మీ ఇంట్లో ఉండే అన్ని గదులు తిరగండి. మా ఇంట్లో వారు పడుతున్న కష్టాలన్నీ ఈ రోజుతో పోతున్నాయి. మా ఇంట్లో వారందరికీ మంచి జరుగుతుందని మనసులో అనుకోండి. బయటకు అనవలసిన పని లేదు, మనసులో అనుకుంటే చాలు. కిచెన్, హాల్ ఇలా బాత్రూమ్ తప్ప మిగిలిన అన్ని గదుల్లోనే తిప్పండి. చివరిలో ఈ గ్లాసును మీ బెడ్రూమ్లోకి తీసుకొని వచ్చి ఆ బెడ్రూమ్లోని ఈశాన్య మూలలో పెట్టి వదిలివేయండి. ఈ ప్రకృతి అంతా కూడా శుక్రవారం రోజు రాత్రి 6 నుండి 12 గంటల మధ్యలో చేయాలి. మళ్ళీ మరునాడు ఉదయం నిద్ర లేవగానే గ్లాసును తీసి దానిలోని నీటిని షింకులో పారబోయాలి. అంతే, ఈ పరిహారం పూర్తయిపోయినట్టే. ఈ పరిహారాన్ని కనీసం 5 శుక్రవారాలు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా కష్టాలు కన్నీళ్లతో బాధపడేవారు ఎక్కువగా ఈ పరిహారం చేస్తే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అంటే కొంతమందికి బాగా కష్టాలు ఉంటాయి, ఎప్పటికీ తీరని కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలను తలుచుకొని బాధపడుతూ ఉంటారు, మానసికంగా కృంగిపోతూ ఏడుస్తూ ఉంటారు. ఇలాంటి సమస్యలున్న వారు కూడా శుక్రవారం రోజు ఉప్పు నీటితో ఈ చిన్న పరిహారం చేస్తే ఆ బాధల నుండి ఉపశమనం కలుగుతుంది. కష్టాల నుండి బయటపడి ఆనందంగా జీవించగలుగుతారు. ఈ పరిహారం చేయటం వలన మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. రాజయోగం పడుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు శుక్రవారం రోజు ఉప్పు మరియు గ్లాసుడు నీళ్లతో ఈ చిన్న పరిహారం చేసి కష్టాలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. తులసి చెట్టు మొదట్లో దీన్ని పడేయండి చాలు, కష్టాలు కన్నీళ్లు కోట్లు వచ్చి పడతాయి. మీ సుడి తిరిగిపోతుంది. మీ కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి. మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. శుక్రవారం రోజు ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అందరి ఇళ్లలో తులసి మొక్కలు ఉంటాయి కదా, ఆ తులసి మొక్క మొదట్లో దీనిని పడేయండి. తులసి మొక్క చాలా మంచి మొక్క. తులసి మొక్కకు ఎన్నో శక్తులు ఉంటాయి. ఈ శుక్రవారం రోజు ఉదయం లేవగానే చక్కగా తులసి మొక్క దగ్గర పద్మ ముగ్గును పెట్టండి. తులసి పూజ చేయండి. తులసి మొక్కకు మన కష్టాలను కన్నీళ్లను తొలగించే శక్తి ఉంటుంది. ప్రాచీన కాలం నుండి హిందువులు తులసి మొక్కను పవిత్రంగా కొలుస్తూ ఉంటారు. రోజు తులసిని పూజించటం వలన ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయంలో తులసిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. మహిళలు ఉదయాన్నే నిద్రలేచి తల స్నానం ఆచరించి తమ పసుపు కుంకుమలు పదిలంగా ఉండాలని తులసిని పూజిస్తారు. తులసిని బృంద అని కూడా అంటారు. తులసి 24 గంటలు కూడా ప్రాణవాయువును వదులుతూ ఉంటుంది. స్వర్గం లేదా వైకుంఠం చేరేందుకు తులసి వారధిగా ఉంటుందని భక్తుల నమ్మకం.
అంతేకాకుండా తులసి మొక్కను సనాతన ధర్మంలో వివిధ రకాలైన దేవతలకు, పవిత్ర గ్రంథాలకు ప్రతిరూపంగా భావిస్తూ ఉంటారు. తులసి లక్ష్మీదేవికి భౌతిక రూపం. అందుకే తులసి మొక్కను ప్రతిరోజు ఎంతో భక్తితో కొలుస్తారు. తులసి పూజ మానసిక ప్రశాంతతను పొందవచ్చు. తులసి కోట ఇంట్లో ఉంటే ఏదైనా వాస్తు దోషాలున్నా కానీ తొలగిపోతాయి. తులసి ఇంట్లో ఉంటే ఇంట్లోనే వారు రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. అంతేకాదు, తులసి మొక్కకు మన దరిద్రాలను తొలగించే శక్తులు కూడా ఉన్నాయి. తులసి మొక్క దగ్గర మనం ఏ పరిహారం చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఎవరైతే తీవ్రమైన కష్టాలతో, కన్నీళ్లతో బాధపడుతున్నారో వారు ఈ శుక్రవారం రోజు తులసి చెట్టు మొదట్లో దేనిని పడేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శుక్రవారం అనేది చాలా మంచి రోజు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. శుక్రవారం రోజు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని తులసి పూజ చేసుకోవాలి. అలా చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఎవరైతే కష్టాలతో, కన్నీళ్లతో, బాధలతో సతమతమైపోతున్నారో, ధన సమస్యలతో దిగులు పడిపోతుంటారో శుక్రవారం రోజు చక్కగా ఒక స్పూన్ అంతా కుంకుమను తీసుకోండి. ఎందుకంటే కుంకుమకు మన కష్టాలను తీర్చే శక్తి ఉంటుంది. కుంకుమ ఎర్ర రంగులో ఉంటుంది కనుక కుంకుమతో ఎటువంటి పరిహారాలు చేసినా 100కు 100% ఫలితాలు వస్తాయి. ఇలా కుంకుమను తీసుకొని చక్కగా ఒక గిన్నెలో వేయండి. గిన్నె అంటే ప్లాస్టిక్, స్టీల్, ఇత్తడి, రాగి ఇలా ఏ గిన్నెలో వేసినా సరే పర్వాలేదు. ఏదో ఒక గిన్నెలో కుంకుమను వేసేసి ఆ కుంకుమలో 5 యాలకులను వేయండి. యాలకులకు కూడా పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. యాలకులకు మన కష్టాలను, కన్నీళ్లను తీర్చే శక్తి ఉంటుంది. ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది. అందరి ఇళ్లలో యాలక్కాయలు ఉంటాయి కనుక 5 యాలక్కాయలను తీసుకొని కుంకుమలో వేయండి. తర్వాత ఈ గిన్నెలో వాటర్ని పోసి ఈ రెండింటిని మిక్స్ చేయండి. అంటే బ్యాటర్ లాగా మిక్స్ చేయండి. తర్వాత ఈ కుంకుమ గిన్నెను మీ ఎడమ చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరిగేయండి. అన్ని గదుల్లో తిరిగేసిన తర్వాత ఈ కుంకుమ పేస్ట్ను తీసుకొని వెళ్ళి తులసి చెట్టు మొదట్లో పడేయండి. అంటే తులసి చెట్టు మొదట్లో కోంపేయండి. ఇక మీరేమీ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ అలా పడేసి ఇంటికి వచ్చేయండి. ఆ గిన్నెను కడిగేసి వంటగదిలో పెట్టుకోండి. శుక్రవారం పూట ఇలా చిన్న పనిని చేస్తే కష్టాలు, కన్నీళ్ళు అన్నీ పోతాయి. చాలామంది ధన సమస్యలతో, కష్టాలతో, కన్నీళ్లతో ఎంతో సతమతమైపోతూ ఉంటారు. మీకు ఎటువంటి కష్టాలు ఉన్నా పర్వాలేదు, శుక్రవారం ఈ పరిహారం చేసుకోండి. అలా చేసుకుంటే అన్ని రకాల కష్టాలు, బాధలు పోతాయి. ధన లాభం కలిగి కోట్లు సంపాదించే స్టేజ్కి వెళ్తారు. కనుక అందరూ కూడా శుక్రవారం రోజు ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కాబట్టి యాలకులకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. యాలకులకు కష్టాలను కన్నీళ్ళను తీర్చే శక్తి ఉంది. ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. అందరి ఇళ్లలో యాలక్కాయలు ఉంటాయి కనుక 5 యాలక్కాయలను తీసుకొని కుంకుమలో వేయండి. తర్వాత ఈ గిన్నెలో వాటర్ని పోసి ఈ విధంగా.